ఇక హైదరాబాద్లోని మాసబ్ ట్యాంకులో శ్రీ సాయి శాంతి సహాయ సేవా సమితి ఆధ్వర్యంలో ఇరవై ఐదు పేద కుటుంబాలకు నిత్యావసర సరుకులను అందజేశారు. కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపకులు ఎర్రం పూర్ణశాంతి గుప్తా, సాయి సేవకులు, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి అమెరికాలోని శ్రీ సాయి పరబ్రహ్మ మిషన్ ఫౌండర్ రామోజీ వెంట్రప్రగడ సతీమణి అనుజయశ్రీ సహాయ సహకారాలు అందించారు. శ్రీమతి గాయత్రీదేవి తులసి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
ఈ సందర్భంలో చాలా మందికి ఉద్యోగాలు ఉన్నప్పటికీ తగినంత ఇల్లు గడవడానికి ఇబ్బందికరంగా ఉంది కనుక మా శ్రీ సాయి శాంతి సహాయ సేవా సమితి మరియు శ్రీ సాయి పరబ్రహ్మ యుఎస్ఏ వారు వాళ్ళ సభ్యులందరి సహకారంతో ఈరోజు మీ అందరికీ ఈరోజు మనం ఒక నెల పాటు తింటామంటే అంటే ఒక
అందరికీ ఇక్కడికి వచ్చి మీ అందరినీ కలవటం చాలా హ్యాపీగా ఉంది. ఆ, మీరందరూ కూడా అంటే హాస్పిటల్స్లో వర్కింగ్ వాలంటీర్స్ అన్నారు. ఆ, ఈ పాండమిక్ సిచ్యుయేషన్లో red cross society వాళ్ళ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నారని. కానీ బహుశా ఈ పాండమిక్ సిచ్యుయేషన్లో అందరూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా మీరు మాత్రం వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చేస్తూ ఉంటారు. అందుకని చాలా చాలా Thanks మీకు.
మీకు క్లాప్స్.
ఈ కార్యక్రమాన్ని ఆ, రామోజీ వెంకటప్రగడ గారు స్థాపించిన శ్రీ సాయి పరబ్రహ్మ మిషన్ అని యుఎస్ఏలో ఉంటుంది. వాళ్ళ మెంబర్స్ అందరూ కూడా స్పాన్సర్ చేస్తున్నారు. సో ఆ, ఇలాంటి అవకాశాలు మళ్ళీ మిమ్మల్ని కలవటానికి మళ్ళా అవకాశాలు రావాలని కోరుకుంటూ.
అలాగే మీ అందరినీ కలుసుకోవడానికి తన షూటింగ్స్ని కూడా కొద్దిగా పక్కకు పెట్టుకొని మీ అందరి కోసం వచ్చిందండి.
నీ అబ్బా రాయ్, ఏమంటివి ఏమంటివి? ఇది శాస్త్ర పరీక్షే కాని శస్త్ర పరీక్ష కాదే, కాదు కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నాకు కొంచెం చెక్కు ఉంది, దానికి లెక్క ఉంది సార్. మీరు బాగున్నప్పుడు లెక్కల గురించి మాట్లాడుకుని, బాగాలేనప్పుడు విలువల గురించి మాట్లాడుకోవడం సార్. ఇరవై ఏళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. అడి కొడుకొచ్చాడు కొడుకొచ్చాడని చెప్పు. వీలైతే ప్రేమిద్దాం, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు. సిటీకి ఎంతమంది కమిషన్లు వస్తుంటారు, పోతుంటారు.
అందరు వర్క్ ఫర్ హోమ్ చేసినా కానీ మనకు ఆ హోమ్ కాదు, మనం వర్కే చేయాల్సి వస్తుంది. కాబట్టి వర్క్ అనేది అందరితో సాధ్యం కాదు. ఈరోజు కరోనా వచ్చింది అంటే మన యొక్క ఇంటి మనిషి అయినా సరే దూరం పెట్టేస్తున్నాం, లేకపోతే బయటికి పంపిస్తున్నాం. కానీ ఈరోజు ఆశా వర్కర్స్ కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, ఏఎన్ఎంస్ కానీ డాక్టర్స్ అంటే మీ హాస్పిటల్స్లో పనిచేస్తున్నటువంటి ఆయాలు కానీ కీపర్స్ కానీ అందరూ కూడా
మీ అందరికీ తెలుసు, మనం కరోనా సెకండ్ వేవ్లో ఎంతోమంది ఇబ్బంది పడుతున్న వారు మాకు తెలియజేస్తున్నారు. మా శ్రీ సాయి శాంతి సహాయ సేవా సమితి ఫౌండర్ ప్రెసిడెంట్ నేను ఎర్రం పూర్ణశాంతి గుప్తాను మాట్లాడుతున్నానండి. మేము లాస్ట్ ఇయర్గా కూడా ఈ సర్వీస్ కార్యక్రమం కొనసాగి సాగిస్తూనే ఉన్నాము. ఈ సంవత్సరం కూడా చాలామంది అమ్మ మాకు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నాం, లేకపోతే ఇల్లు గడవక ప్రాబ్లం అవుతుంది, లేదు మీరు చూస్తున్నారు కరోనా సిచ్యువేషన్లో చాలామంది తండ్రి లేకపోతే తల్లి ఇలా కోల్పోయిన వాళ్ళందరూ కూడా మమ్మల్ని అప్రోచ్ అవుతూనే ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరికీ మేము సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నాము. ఈ సందర్భంలో ఈరోజు మనం రెడ్ క్రాస్ సొసైటీ మన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ హైదరాబాద్ బ్రాంచ్లో మన భీమ్ రెడ్డి గారు అలాగే మధు గారి విషయం వివరించారు మనకు. ఇక్కడ చాలా మంది వాలంటీర్స్ ఉన్నారండి. ఇరవై ఐదు మంది కుటుంబాలకి మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి అని చెప్పి మన వాళ్ళు అడగడం జరిగింది. నేను ఈ విషయాన్ని ఏం చేశానంటే శ్రీ సాయి పరబ్రహ్మ అనే ట్రస్ట్ మన సొసైటీ వారికి నేను తెలియజేశాను.
స్థాపించిన వారు రామోజీ వెంకటప్రగడ గారు. సో వారి ఆధ్వర్యంలో ప్లస్ మెంబర్స్ అందరి సపోర్ట్ తోటి, అందరి ఇంట్రెస్ట్ సాయి పథంలో నడవటానికని అందరికీ, అందులోనూ పర్టికులర్గా ఈ కోవిడ్ టైంలో ప్రాబ్లం ఉన్న వాళ్ళందరికీ దాదాపు టూ ఇయర్స్ నుంచి ఎవ్రీ మంత్ సపోర్ట్ చేస్తున్నామండి. మేము ఏదో ఒక యాక్టివిటీ చేస్తాము, ఆల్ ఓవర్ ఇండియా చేస్తున్నాము, యుఎస్ఏలో కూడా చేస్తాము. సో ఇప్పుడు ఇలా రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళతోటి, పూర్ణశాంతి గారితో కలిసి వర్క్ చేయటం చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ రెడ్ క్రాస్ సొసైటీ దగ్గర ఉన్నాం, హైదరాబాద్ బ్రాంచ్. అందరూ మీన్స్ అందరూ మా కోసం ఇప్పుడు అందరూ ఇక్కడ హాస్పిటల్స్లో పనిచేస్తున్న వాళ్ళు కానీ పోలీసులు కానీ అందరూ కూడా మా మా వాళ్ళ ప్రాణాలకు తెగించి మరి కోవిడ్ పాండమిక్ వల్ల వాళ్ళ ప్రాణాలకు తెగించి మరి మన మనందరి కోసం వాళ్ళు ఎంతో ధైర్యంగా ఉంటున్నారు కదా. సో వాళ్ళందరికీ మనం ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పేసి మన సాయి పరబ్రహ్మ యుఎస్ఏ డొనే ఫుడ్ డొనేషన్ మిషన్ వాళ్ళు, ఇంకా మన శ్రీ సాయి శాంతి సహాయ సేవా సమితి వాళ్ళు మంచిగా ఒక మంచి సూపర్ అంటే సూపర్ నిర్ణయం తీసుకుని అందరికీ ఫుడ్ డొనేషన్ చేస్తున్నారు. నిత్యావసర.
నుంచి మా యొక్క మహిళామణులు, నేను గతంలో ఉమెన్స్ డే రోజు కూడా నూట పదహారు మందిని మేము మహిళలను అంటే ఎన్జిఓస్లో పనిచేస్తున్నటువంటి మహిళలను మేము సన్మానించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మన యొక్క పూర్ణశాంతి గారు కూడా అందులో ఉన్నారు. కానీ ఆ రోజు మిస్ అయ్యారు కాబట్టి ఈరోజు వారిని సన్మానించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మా యొక్క గాయత్రీదేవి గారు, అంటే వీళ్ళందరూ కూడా ఒక మహాశక్తిలా ముందుకు వచ్చేసి ఈ యొక్క కోవిడ్ మహమ్మారిని తరిమి కొట్టడానికి పనిచేస్తున్నటువంటి అందరినీ కూడా ఆదరించాలనే ఉద్దేశంతో ఈరోజు ముందుకొచ్చినందుకు నేను పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క సేవా కార్యక్రమాలు ఇంకా కూడా చాలామందికి చాలా అవసరాలు ఉన్నాయి కాబట్టి మనందరం కలిసికట్టుగా ఇంకా ముందుకు పోయేసి వీళ్ళు పనిచేస్తున్నటువంటి వారికి అయ్యా నేను ఎందుకు పనిచేస్తున్నా, నేను ఈరోజు పనిచేస్తున్నానని గుర్తించారనే భావన రావాలనే ఉద్దేశంతో మనం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి.
చాలా మందికి ఉద్యోగాలు ఉన్నప్పటికీ తగినంత ఇల్లు గడవడానికి ఇబ్బందికర.
Okay, next.